అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. కొత్త జిల్లాల కల సాకారం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు వైఎస్ జగన్ ప్రభుత్వం పార్లమెంటు నియోజకవర్గాల వారీగా జిల్లాలను పునర్వ్యవస్థీకరించింది. 13 జిల్లాలను 26 జిల్లాలుగా, 51 రెవెన్యూ డివిజన్లను 77 డివిజన్లుగా పునర్వ్యవస్థీకరించింది. జిల్లా కేంద్రాలు భౌగోళిక, సామాజిక, ఆర్థిక, చారిత్రక, సాంస్కృతిక అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని విభజన పూర్తి చేసింది. పార్లమెంటు నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకుని 25 జిల్లాలు ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ గిరిజన ప్రాంతం విస్తృత దృష్ట్యా అరకు పార్లమెంటును 2 జిల్లాలుగా ఏర్పాటు చేసింది. పరిపాలన వికేంద్రీకరణ భౌగోళిక అనుకూలతలతో పాటు ప్రజల మనోభావాలకు ప్రాధాన్యత ఇచ్చింది. ప్రతి జిల్లాకు అక్కడి పరిస్థితులను బట్టి పేరు పెట్టి ఆయా ప్రాంతాల ప్రాధాన్యం మరింతగా పెంచింది. గత టీడీపీ ప్రభుత్వం ఎన్టీఆర్ను విమర్శిస్తే ఆయన జన్మించిన కృష్ణా జిల్లాకు ఎన్టీఆర్ పేరు పెట్టడం ద్వారా వైఎస్ జగన్ ప్రభుత్వం ఆయన గౌరవాన్ని నిలబెట్టింది. 1.68 లక్షల సర్వీసు ఇనాం భూములను విముక్తి గ్రామాల్లో కుల వృత్తుల వారికి ఇచ్చిన ఇనాం భూములను నిషేధ జాబితా నుంచి తొలగించాలని నిర్ణయించారు. 1,68,604 ఎకరాల ఇనాం భూమిని నిషేధిత జాబితా నుంచి తొలగించి యాజమాన్యపు హక్కులు కల్పిస్తున్నారు. లంక భూములకు డీ పట్టాలు అనేక సంవత్సరాలుగా అపరిష్కృత సమస్యగా ఉన్న లంక భూములకు డీకేటీ పట్టాలిస్తున్నారు. 8 జిల్లాల్లో ఉన్న కృష్ణా, గోదావరి లంకల్లోని 9,062 ఎకరాలకు సంబంధించిన 19,176 మంది రైతులకు పట్టాలు దక్కనున్నాయి. 3 కేటగిరీల్లో లంక భూములను సాగు చేసుకుంటున్న రైతులు తమకు పట్టాలు ఇవ్వాలని కోరుతుండటంతో వివాదాలు లేకుండా సాగు చేసుకుంటున్న అర్హులకు పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సి కేటగిరీలోని కొన్ని భూములకు 5 ఏళ్లు లీజుకు ఇవ్వనుంది. అత్యంత వివాదాస్పదమైన ఏళ్ల తరబడి లక్షలాది మంది రైతుల కుటుంబాల్లో చీకట్లు నింపిన చుక్కల భూముల సమస్యను రాష్ట్ర ప్రభుత్వం సునాశనాయంగా పరిష్కరించింది. 15 జిల్లాల్లోని 2.6 లక్షల ఎకరాల్లో చుక్కల భూములు నిషేధిత ఆస్తుల జాబితా నుంచి ఒకేసారి తొలగించి చరిత్ర సృష్టించింది. చుక్కల భూములుగా ఆర్ఎస్ఆర్లో రికార్డు చేసిన భూములు ప్రభుత్వానికి చెందినవా, ప్రైవేటుదారులవా అనే అంశాన్ని గత ప్రభుత్వం ఖరారు చేయకుండా నిషేధిత భూముల జాబితాలో చేర్చింది. ఆ రికార్డులన్నింటినీ పరిశీలించి చుక్కల భూములకు విముక్తి కల్పించింది. ఈ నిర్ణయం వల్ల 1,07,134 మంది రైతులకు వారి భూములపై శాశ్వత హక్కులు లభించాయి. షరతులు గల పట్టా భూములపై తొలగిన ఆంక్షలు చుక్కల భూముల తరహాలోనే సమస్యాత్మకంగా తయారైన షరతులు గల పట్టా భూములకు ప్రభుత్వం పరిష్కారం చూపించింది. 33,000 ఎకరాల షరతులు షరతులు గల పట్టా భూములను నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించి ఆ రైతులకు మేలు చేకూర్చింది. బ్రిటిష్ హయాం నుంచి రైతుల చేతుల్లో ఉన్న భూములను తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 22A కేటగిరీలో పెట్టగా, అలా పెట్టడం అన్యాయమని భావించి నిబంధనల ప్రకారమే వాటిని ఆ జాబితా నుంచి ఈ ప్రభుత్వం తీసివేసింది. ఇలా ఒక్క కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని 18,000కు పైగా ఎకరాలకు 22A నుంచి తీసివేశారు. 2022 అక్టోబర్ 20న అవనిగడ్డలో బహిరంగ సభలో సీఎం వైఎస్ జగన్ నిషేధిత భూముల జాబితా నుంచి తొలగిస్తున్నట్లు ప్రకటించి కొందరికి పట్టాలిచ్చారు. అనాధీనం ఖాళీ కాలము భూములను చుక్కల భూముల చట్టం పరిధిలోకి తీసుకువచ్చి వాటిని నిషేధిత భూముల జాబితా నుంచి తొలగించేందుకు ప్రభుత్వం మార్గం సుగమం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 50,000 ఎకరాలకు సంబంధించిన 35 నుంచి 40,000 మంది రైతులు దీనివల్ల లబ్ధి పొందారు.